సార్ నాది కొండ మల్లెపల్లి, నా పేరు వచ్చేసి సిల్వర్ రేణుక. మేము ఇలా పోయిన సెప్టెంబర్లో లోన్ తీసుకున్నాం, రెండు వేల మూడులో తీసుకున్నాం. రెండు వేల నాలుగు సెప్టెంబర్ వరకు కంప్లీట్గా అయిపోయింది. మళ్ళీ లోన్ ఇస్తామని మా కాడ ఆధార్ కార్డులు, పాన్ కార్డులు అన్నీ తీసుకురు. తీసుకొని నాలుగు నెలలు ఐదు నెలలు ఆపిరు. ఒక ఇద్దరికి లోన్ ఇప్పించారు. ఆ లోన్ ఇరవై వేలు ఇచ్చి యాభై వేలు ఇచ్చిందని చెప్పిండు. మేము వచ్చి చూస్తే లోన్ లేదు మీకు అప్పు ఉందని మనిషికి పదిహేను వేలు పదివేలు అప్పు చేసిరు. ఇప్పుడు మాకు న్యాయం జరగాలి, ఇలా ఏం జరిగిందో మాకు తెలియాలి. ఇక్కడ వచ్చి manager ని అడిగితే మాకు సంబంధం లేదు, మీరు ఎవరికి ఇచ్చారో ఎవరు కట్టారో మాకు సంబంధం లేదంటారు. పాత manager కి ఫోన్ చేస్తే మేము ఎత్తట్లేరు. మాకు న్యాయంగా కావాలని ఇక్కడ వచ్చి చేస్తున్నాం సార్. అప్పు చూపిస్తారు, అప్పు చూపిస్తారు. ఎంత చెప్పినా మాకు ఏం చెప్పట్లేరు వాళ్ళు. మరి మేము కష్టం చేసి బతికే వాళ్ళం, అందరం బీద వాళ్ళం. ఇప్పుడు మేము పాన్ కార్డు ఆధార్ కార్డు తీసుకొచ్చారు, ఏం చేస్తారు? సిగులు పోతుంది. మేము పోయి ఎవరిని అడగాలి, వీళ్ళు మాకు సమాధానం చేయలేదు అంటారు. మాకు ఎవరు చేయాలనో మాకు ముందుకు రావాలి సార్. ఎవరు కట్టుకోయిన వాళ్ళందరూ మాకు ముందుకు రావాలి. కన్నెల నాగమ్మ సార్ దీని పేరు. ఈమెకు వచ్చేసి లోన్ ఇచ్చినని జనవరి ఇరవై తారీఖు లోన్ ఇచ్చారు. యాభై వేలు రాసిరు. వీళ్ళకి ఇచ్చింది ఇరవై ఐదు వేలు ఇచ్చారు. ఇరవై ఐదు వేలు ఇస్తే యాభై ఐదు వేలు లోన్ రాసిరు. ఇప్పుడు వచ్చి ఇది ఇంతవరకు చదువు రాలేదు, చూసుకోలేదు. ఈ రోజు మేము వచ్చి చూస్తే మీకు యాభై వేలు అప్పించిందని ఇలా చెప్తున్నారు సార్. వాళ్ళు ఇంతవరకు చూసుకోలేదు. ఇలా ముగ్గురికి చేసిపోయారు మా దాంట్లో.